ఓ విశ్రాంత ఉద్యోగిని సైబర్ మోసానికి గురి కాకుండా బ్యాంకు ఉద్యోగి ఒకరు అప్రమత్తం చేసిన ఘటన నిర్మల్ జిల్లాలో చోటు చేసుకుంది. బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం పట్టణానికి చెందిన విశ్రాంత ఉద్యోగి గోవిందరావుకు గురువారం ఢిల్లీ పోలీస్ విభాగం నుంచి మాట్లాడుతున్నామంటూ ఫోన్ కాల్ వచ్చింది. కెనరా బ్యాంకులో ఓ వ్యక్తి నా పేరిట ఖాతా తెరిచి 3 కోట్లకు పైగా లావాదేవీలు నిర్వహించాడు. అందులో 10% కమిషన్ను గోవిందరావుకు అంటే మీకు ముట్టజెప్పినట్టు గుర్తించాం. దీనిపై విచారణ చేయడానికి ఆర్బీఐ అనుమతి తీసుకున్నాం. విచారణకు మాతో సహకరించండి. ఇందుకోసం 2.2 లక్షలు డిపాజిట్గా మేము చెప్పిన ఖాతాలో జమ చేయాలి. దర్యాప్తు పూర్తయ్యాక 3 రోజుల అనంతరం ఆ డబ్బులను తిరిగిస్తామని వారు నమ్మబలికారు. తన రెండు బ్యాంకు ఖాతాల వివరాలను వారు వెల్లడించడంతో ఆందోళనకు గురైన గోవిందరావు ఆ వ్యక్తులు చెప్పినదంతా నిజమేననుకున్నారు. డబ్బులు జమ చేసేందుకు శాంతినగర్ సమీపంలోని ఎస్బీఐ బ్రాంచ్కు వెళ్లారు. ఆందోళనగా కనిపిస్తున్న గోవిందరావును గమనించిన బ్యాంకు ఉద్యోగి శ్రీనివాస్ ఆయనతో మాట్లాడారు. విషయం తెలుసుకున్నాక అది నకిలీ ఫోన్ కాల్ అని, డబ్బులు ఎట్టి పరిస్థితిలో జమ చేయవద్దని స్పష్టం చేశారు. దాంతో గోవిందరావు ఊపిరి పీల్చుకున్నారు. ఏమాత్రం ఆలస్యమైనా సైబర్ మోసం బారిన పడేవాడినని తనను కాపాడిన శ్రీనివాసు కృతజ్ఞతలు తెలిపారు. జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తతో ఉండండి. చూడండి ఎంత మంచిగా కాపాడిండో ఆ బ్యాంకు ఉద్యోగి ఎవరో thanks చెప్పండి. అట్లా అలాంటి వాళ్లకు ఏదైనా ఇటువంటి ఫోన్ కాల్ వస్తే దగ్గర ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్కైనా బ్యాంక్ ఆఫీసర్స్కైనా మీరు ఫోన్ చేస్తే మనల్ని మనం కాపాడుకోగలుగుతాం.